ముంబై ఫ్యాషన్ ఈవెంట్లో దర్శనమిస్తూ కనిపించేసిన శోభితకి చుక్కలు చూపిస్తూ కనిపించేసిన మీడియా వాళ్ళని చెప్పుకోవాలి. ఇంకా అసలు విషయానికి వస్తే ముంబైలో జరిగిన ఫ్యాషన్ ఈవెంట్లో ఆలియా భట్తో పాటు పెద్ద పెద్ద తారలు వెలుగులోకి వచ్చారు. ఇంకా ఆ ఫ్యాషన్ ఈవెంట్లో ర్యాంప్ వాక్తో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేశారు. ఇంకా కట్టుబట్టుతో ఉన్న లేని బట్టలతో అందరికీ అట్రాక్ట్ చేస్తూ కనిపించేసిన తారలో మన శోభిత అమ్మడు కూడా చేరిపోతూ వచ్చేసింది. ఇంకా అదే ఈవెంట్లో అయితే samantha సైతం ఎంతో సింపుల్ మోడర్న్ లుక్స్తో అయితే అదరగొట్టేసింది. అయితే శోభిత ప్రస్తుతం అయితే కాంట్రవర్షియల్గా మారిపోతుంది తను ఉంటున్న తీరుపై. అయితే తను వేసుకున్న బట్టలే పెళ్ళి 2 నెలలు కూడా కాకుండానే అప్పుడే ఉంటున్న తీరుపై నెటిజన్స్ అయితే ప్రశ్నించడం మొదలు పెట్టేస్తున్నారు. ఆనాడు samantha ఎదుర్కొంటున్న ప్రశ్నలే ఈరోజు శోభిత విషయంలో కూడా జరుగుతూ ఉంది. ఇంకా శోభిత వేసుకున్న బట్టల్లో ఎంతో పర్ఫెక్ట్గా కనిపిస్తున్నప్పటికీ కూడా అక్కినేని కోడలని విషయం మర్చిపోయి తను ఉంటున్న వేసుకున్న తీరుపై అయితే నెటిజన్స్ ఫైర్ అవుతూ కనిపించేస్తున్నారు. అలాగే రీసెంట్గా తను ముంబైలో ఇటీవల ఒక అవుట్ఫిట్స్లో కూడా దర్శనం ఇచ్చింది. ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో ట్రోలింగ్స్లో మారిపోయిన శోభిత ఇప్పుడు మరొకసారి ఫ్యాషన్ ఈవెంట్లో అయితే అదిరిపోయే లుక్స్తో కనిపిస్తూ జరిగింది. ఇకపోతే అదే ఈవెంట్కి ఆలియా భట్ లాంటి తారలు కూడా వెలుగులోకి వచ్చారు. ఇంక శోభితని పెద్దగా పట్టించుకోలేదు అని చెప్పాలి తారలు ఎవరు కూడా అని చెప్పాలి. ఇంకా అంతలోనే samantha క్రేజ్ చూసి నెటిజన్సే కాదు మీడియా వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఇంకా అక్కడ శోభిత ఉన్నా కూడా ఇంకా samantha craze చూసి ఇంకా శోభిత ఇక్కడ ఒక్కసారిగా షాక్ అవుతూ వచ్చేసింది. ఇంకా ఈ విధంగా samantha craze చూసి అయితే శోభిత షాక్ అవ్వడం కాదు, మీడియా వాళ్ళు కూడా ఒక్కసారి షాక్ అవుతూ శోభిత అయితే ఇంకా ఆశ్చర్యపోతూ వచ్చేసింది samantha craze చూసి.